क्या प्रॉब्लम क्या है इनको?
वो इसमें पसली में सुराख पड़ा हुआ है दो।
पसली में सुराख, हाँ।
उसको ये सांस नहीं चल रही।
हाँ।
वो ऑपरेशन करना बोल रहा।
काई का ऑपरेशन करना?
उसका लंग्स का।
लंग्स का ऑपरेशन, हाँ। कैसा कैसा ट्रीटमेंट कैसा ले रही, कैसा नहीं?
कितना बोले साहब?
అందరికీ నమస్తే అండి, అస్సలం వాలేకుమ్. మేజర్గా మాకు మా గుడ్ మార్నింగ్ టీం సమాచారం మేరకు మేము నిజాముద్దీన్ కాలనీ పక్కలో ఉన్న చౌదరి బాయ్ దగ్గర ఒక వీధులకి రావడం జరిగింది. ఇక్కడ వస్తే ఏంటంటే వీళ్ళు మాకు సమాచారం ఇవ్వడం ఏంటంటే సికిందర్ అనే ఈయన బాధితుడు, ఈయనకి లంగ్స్ ఇన్ఫెక్షన్స్ అయిపోయి మెథడ్ ట్రీట్మెంట్ కూడా పెట్టుకునే స్థితిలో లేరు వీళ్ళు. ముఖ్యంగా ఒక 5 రోజుల కింద వీళ్ళు మధు హాస్పిటల్కి అడ్మిట్ కావడం జరిగింది. అక్కడి నుంచి తిరుపతికి రెఫర్ చేశారు. తిరుపతికి రెఫర్ చేస్తే ఇక్కడ ఈ కండిషన్ మాది కాదు, బెంగళూరు లేకపోతే హైదరాబాద్కి వెళ్ళండి అని చెప్పి అక్కడ సమాచారం ఇవ్వగానే వాళ్ళు రివర్స్ వచ్చేసినారు. వీళ్ళ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయంటే వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక పాప. పెద్ద బాబు వచ్చి కార్పెంటర్ పని చేస్తున్నారు, చిన్న బాబు కూడా పని చేస్తున్నారు, అమ్మాయి వచ్చి చదువుతుంది. వీళ్ళ స్థితి ఎట్లంటే రోజు పని చేస్తేనే గడిచే స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఈ రకంగా అనారోగ్యంతో ఇంటి పెద్ద మనిషి ఇట మంచాన పడడం వల్ల వాళ్ళకి ఎటు దిక్కు తోచని స్థితిలో వీళ్ళు ఉన్నారు. సో వీళ్ళకి ఆరోగ్యశ్రీలో కూడా ఈ ట్రీట్మెంట్ లేదని చెప్పి డాక్టర్స్ అక్కడ చెప్పాడని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళకి ఇప్పుడు ట్రీట్మెంట్ కోసము దాదాపు 2 నుంచి 3 లక్షలు అవుతుందని చెప్పి అక్కడ అన్న డాక్టర్స్ అన్నారు. వీళ్ళకి కేవలం ఈ 30,000 నుంచి 50,000 ఖర్చు అయింది. ఇప్పటికి ఈ ఖర్చుకే వీళ్ళు బయట నుంచి అప్పు తెచ్చినారు. ఇప్పుడు ఎక్కడ కూడా అప్పు తోచిన స్థితిలో కూడా వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటారు, మానవత్వం ఉన్న దాతలు వీళ్ళ మీద కొద్దిగా ఇది చూపిస్తూ, మానవత్వం చూపిస్తూ వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నాము. దీని సమాచారం మాకు తెలిసిన వెంటనే మేము కూడా టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి 36 వార్డు బ్రహ్మం వాళ్ళ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్లస్ ఐటీడీపీ అధ్యక్షులు ఇక్కడ సజ్జాద్ కూడా రావడం జరిగింది. అలాగే తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి అంజనమ్మ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. తను వచ్చి మా గుడ్ మార్నింగ్ టీం మెంబర్. ఇక్కడ ఏందనేది వీళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, ఆరోగ్యశ్రీలో అవుతుందా ఎట్లా లేదనేది. సో వీళ్ళ ప్రయత్నం వీళ్ళకి జరుగుతుంది. ఎవరైనా దాతలు ఉంటే వీళ్ళ మీద కనికరించాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున నేను కోరుకుంటున్నానండి. ఒక ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళకి ఉన్న ఈ ఇల్లు కూడా రెంటెడ్ హౌస్ అండి. రెంటెడ్ పరిస్థితి కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి వచ్చే ఏదైతే రోజువారీ కూలీలు వేజెస్ ఉన్నాయో ఈయనకి ట్రీట్మెంట్ మెడిసిన్స్కే సరిపోవట్లేదు. కాబట్టి ఆదోనిలో మానవత్వవాదులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళ మీద దయచూసి కనికరిస్తారని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ప్రతి ఒక్కరిని మేము ఆదోని వాసులుగా కోరుకుంటున్నాము. వీళ్ళ అబ్బాయి ఒక ఫోన్ నంబరు, వీళ్ళ PHONE Pay NUMBER ఈ అబ్బాయి ద్వారానే మీకు చెప్తారండి. వీళ్ళ అబ్బాయి మొబైల్ నంబరు, PHONE Pay NUMBER ఏదైతే ఉందో వీళ్ళకి మా లింక్ కింద మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా దాతలు ఉంటే వీళ్ళకి సహాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. 80 బోలో భయ్యా.
19 52 80 20.
19 52 80 20. ఇది వీళ్ళకి సంబంధించిన ఫోన్ నంబరు. మరిన్ని సమాచారం ఏమన్నా ఉన్నా కానీ, కనుక్కోవాలన్నా కానీ ఆధునిక దాతలు ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీకు మిగతా సమాచారం అంతా వాళ్ళ కుటుంబ వ్యక్తులు మిమ్మల్ని క్లుప్తంగా వివరిస్తారండి. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నాం. నమస్తే అండి, నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.